మీలో ఎంతమందికి badam milk అంటే ఇష్టం? ఇంట్లో చేసుకునే బాదం మిల్క్కి బయట దొరికే బాదం మిల్క్కి బోలెడు తేడా ఉంటుంది. మనం చేసుకునే badam milk క్వాంటిటీ బట్టి బాదం పప్పులను అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఏడెనిమిది బాదం పప్పుల్ని వేడి నీరు వేసేసి గంట పాటు నానబెట్టుకున్నాను. చక్కగా పైన తొక్కంతా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ బాదం పప్పుల్ని కొంచెం పాలని వేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో రెండు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడరు అలాగే మిల్క్ని వేసేసుకుని బాగా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకుని హాఫ్ లీటర్ మిల్క్ వేసుకోవాలి. మిల్క్ కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్న బాదం పప్పు పేస్ట్ని అలానే కలిపేసి పెట్టేసుకున్న కస్టర్డ్ పౌడర్ మిక్స్ని వేసేసుకొని బాగా కలిపేసుకొని కొంచెం మరిగిన తర్వాత ఒక కప్పు దాకా పంచదారను కూడా వేసుకొని దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసుకొని గంట పాటు ఫ్రీజర్లో పెట్టేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. సో మీరు ట్రై చేయండి. Thank you. Have a great day.